Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu ధోరణిపై అప్పుడే ఆంధ్రజ్యోతికి ఎందుకో అసహనం. చంద్రబాబు మీద ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు ఏదో విషయంలో బాగా అసంతృప్తి ఉంది, అసహనం ఉంది. ఇప్పుడు రాతల్లో అదే కనిపిస్తోంది. నువ్వు ఇలాగే ఉంటే గత ఐదేళ్ల కాలంలో నీకు అండగా ఉన్న వ్యక్తులు నీతో ఉండబోరు అని హెచ్చరిస్తున్నాడు. టీవీ ఫైవ్ నాయుడికి దక్కుతున్న ప్రాధాన్యం తనకు దక్కడం లేదనా? ఇంకా ఏమైనా కోరుకున్నాడా? రాజ్యసభ సభ్యత్వమా? తెలియదు. కానీ ఆ కోపం మాత్రం కనిపిస్తూనే ఉంది. కానీ చెప్పదలుచుకున్న విషయాన్ని స్పష్టంగా చెప్పలేకపోయాడు కొత్త పలుకులో. ఇంతకీ చంద్రబాబు ఏం చేయాలి? అధికారంలో ఉన్నప్పుడు పార్టీని పట్టించుకోవడం లేదు, రాజకీయ ఎజెండా లేదు. జగన్ రెడ్డిని చూసైనా నేర్చుకో. తెలుగుదేశాన్ని ఎలా కట్టడి చేశాడు, ఎన్ని కేసులు పెట్టాడు, ఎలా ఇరికించాడు, నీకు చేత కావడం లేదు. కనీసం కేసులు పకడ్బందీగా పెట్టడం కూడా నీ వల్ల కావడం లేదు. ఇలాగే ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో లోకేష్ సంగతి ఏంటి అని అడుగుతున్నాడు. పైగా నీ ఎమ్మెల్యేలు జనకంటకులు అయిపోతున్నారు. ఎడాపెడా ఎయిర్పోర్ట్లు నిర్మిస్తే ఓట్లు పడతాయా? ఆ ఎయిర్పోర్టు పనులకు మేనేజర్లను కూడా ఎమ్మెల్యే అండతో కిడ్నాప్ చేస్తున్నారంటే ఏమనుకోవాలి? అసలు ప్రజాకంటకులుగా మారే ఎమ్మెల్యేలతో పార్టీలు భ్రష్టు పడుతున్నాయని చెబుతున్నాడు. నిజమే, కేసీఆర్ ఓటమికి కూడా కారణం తెలంగాణలోని తన సిట్టింగులే. వాళ్లకే టికెట్లు, వాళ్లకు సర్వాధికారాలు, ఏం చేసినా చూసి చూడనట్టు ధోరణి. ఎమ్మెల్యేలను ఆయా నియోజకవర్గాలకు సామంతరాజులను చేశాడు. ఫలితం చూశాం కదా. జగన్ హయాంలో కూడా అంతే, రేపు చంద్రబాబుకు కూడా అంతే. కేసులు పెట్టి వేధించి తెలుగుదేశం నాయకులలో కసిని పెంచి నిలబడి తెగబడి పోరాడేలా చేసింది జగన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు అదే పని చేసినా రేపొద్దున్న వైసీపీ నేతలు కూడా అలాగే నిలదొక్కుని పోరాడతారు కదా. మరి ఓ పొలిటికల్ ఎజెండా వైసీపీని తొక్కవెందుకని రాధాకృష్ణ అడగడంతో జస్టిఫికేషన్ ఏముంది? ఓ మంత్రి హైదరాబాద్లో అడ్డా వేసి సెటిల్మెంట్లు చేస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు, కాస్త చూసుకో అని రేవంత్ సర్కార్ చంద్రబాబుకు సమాచారం ఇచ్చిందట. లోకేష్ విషయానికి వస్తే ఆర్కే దాచుకుంటున్నట్టున్నాడు కానీ పార్టీ ప్రభుత్వ వ్యవహారాలు ఇతరత్రా లోకేషే సింహభాగం చూసుకుంటున్నాడు. చివరిగా ఒక్క మాట, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి చంద్రబాబు వయస్సుడిగి పార్టీని లీడ్ చేయలేకపోవచ్చు ఆర్కే సందేహిస్తున్నట్టుగా. కానీ లోకేష్ నిలదొక్కుకోవాలంటే వైసీపీని తొక్కాలనే సూచన కరెక్ట్ కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మొన్నటి ఫలితాలు తన సొంత బలం కాదు, అది జగన్ మీద ప్రబలమైన ప్రజా వ్యతిరేక ఓటు. చంద్రబాబు గెలుపు కూడా తన పాజిటివ్ ఓటమే కాదు, తను ఏదో ఉద్ధరిస్తాడని కాదు. అలాగైతే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయేవాడు కాదు కదా. పాలకుల పాలనా విధానాలపై పాజిటివ్ ఓటుతో పార్టీలు గెలిచే రోజులు కావు. కేసీఆర్ మీద కోపంతో రేవంత్ రెడ్డిని గెలిపించారు జనం, అంతే తప్ప తనేదో గొప్పగా పాలిస్తాడని కాదు. సేమ్ జగన్ మీద కోపంతో చంద్రబాబు కూటమిని గెలిపించారు అంతే. సో లోకేష్ గురించి ఆర్కే బాధపడడంలో అర్థం లేదు. కొడుకు గురించి తండ్రి ఆలోచించుకుంటాడు కదా. చివరిగా పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రి అయిపోయి నాగబాబు ఇక్కడ కూటమి సర్కారులో చేరి బీజేపీ ఎంకరేజ్ చేసినా సరే అంత తేలికగా జనసేన రాష్ట్ర వ్యాప్త బలం పుంజుకునే సీన్ ప్రస్తుతానికైతే లేదు. ఒకటి మాత్రం ఆర్కే చెప్పింది నిజం, చంద్రబాబును బీజేపీ హైకమాండ్ పూర్తిగా నమ్మే స్థితిలో లేదని.